Audio Jungle.
అన్నమయ్య జిల్లా రాజంపేటలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధికార ప్రతినిధి పాపినేని విశ్వనాథ్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ, రాష్ట్రంలో విచ్చలవిడిగా నడుస్తున్న ఎన్ బ్రాండ్ నకిలీ మద్యం రాకెట్‌పై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుండి ఎప్పుడూ లేని విధంగా ప్రతి గ్రామంలో నారావారి కల్తీ మద్యం ఏరులై పారుతోందని ఆయన అన్నారు. గ్రామాల్లో హోమ్ డెలివరీ సిస్టమ్ ద్వారా నకిలీ మద్యం సరఫరా అవుతుండటాన్ని ఆయన తీవ్రంగా ఖండించారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో మద్యం గ్రామంలోకి తీసుకెళ్లడానికి కూడా ప్రజలు భయపడేవారని, కానీ ప్రస్తుత కూటమి ప్రభుత్వం కల్తీ మద్యం నిరభ్యంతరంగా హోమ్ డెలివరీ అవుతోందని విశ్వనాథ్ రెడ్డి విమర్శించారు. పేద ప్రజలను కల్తీ మద్యంతో మోసం చేస్తూ కూటమి నాయకులు వేల కోట్ల రూపాయలు దోచుకుంటున్నారని, ప్రజల ఆరోగ్యాన్ని పణంగా పెడుతున్నారని ఆయన తీవ్రంగా విమర్శించారు. ఇసుక, మట్టి దోపిడీ తరువాత ఇప్పుడు కల్తీ మద్యం వ్యాపారం పీక్స్‌కు చేరిందని పేర్కొన్న ఆయన, ప్రభుత్వం తక్షణమే ఈ అక్రమాలను అరికట్టాలని, నకిలీ మద్యం తయారీదారులు మరియు సరఫరాదారులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ముస్లిం మైనారిటీ కన్వీనర్ ఖాజామొద్దీన్, ఆర్టీఐ అధ్యక్షుడు సుబ్బరాజు, రాజంపేట మండల పంచాయతీరాజ్ విభాగం అధ్యక్షుడు గంగా కళ్యాణ్ కుమార్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మొన్న తంబళ్లపల్లి నియోజకవర్గంలో ములకల చెరువు అనే ఊర్లో ఏకంగా ఒక ఫ్యాక్టరీనే పెట్టారు. మామూలుగా కల్తీ మద్యం తయారు చేస్తారంటే, ఏదో సారా చేస్తారంటే ఎక్కడో పల్లెల్లో అడవుల్లో ఏదైనా బాణాలు పెట్టుకొని కాల్చుకుంటే ఏదో చేస్తారు. ఇది సాక్షాత్తు హైవే రోడ్డు పక్కనే పోలీస్ స్టేషన్కు కూతవేటు దూరంలో ఒక ఫ్యాక్టరీ పెట్టారు. ఎటువంటి ఫ్యాక్టరీ అంటే కొంచెం వేల బాటిల్ మద్యం రోజుకు 30 లక్షల రూపాయలు విలువ చేసే మద్యాన్ని తయారు చేస్తున్నారు అక్కడ. అది ఎక్కడ తంబళ్లపల్లి నియోజకవర్గంలో అక్కడ ఉండే టీడీపీ నాయకులు కన్సర్న్లో బడా టీడీపీ నాయకులు, సన్నా సప్పక టీడీపీ నాయకులు చేయలేదు. అది చాలా పెద్ద ఎత్తున మంగళగిరి నుంచి ఇదంతా నెట్వర్క్ జరుగుతుంది. ఇది ఆషామాషి కాదు. ఇది ఏదో ఊరికి ఏదో చిన్న ఏమైనా చేసుకుంటే ఏదో చిన్నగా చేసుకుంటున్నారు, కానీ ఇది ఏకంగా పెద్ద ఫ్యాక్టరీలు పెట్టి పెద్ద నడుపుతారు. దాన్ని ఏం చేశారంటే ప్రజల పైన ఎన్ బ్రాండ్ అని రుద్దేశారు. నారావారి బ్రాండ్ ఎన్ బ్రాండ్ అంటే చేసి ఆ బెల్ట్ షాపులో ఊరికి ఒక బెల్ట్ షాపు ఎన్ని మొత్తం పెట్టారు. పెట్టి గతంలో జగన్మోహన్ రెడ్డి నాణ్యమైన మద్యం ఇచ్చి కంపెనీల నుంచి డిస్టిలరీస్ నుంచి మద్యం వస్తామంటే అది తాగి లివర్ పోయింది, కిడ్నీలు పోతున్నాయి, ప్రాణాలు పోతున్నాయి అన్నారు. ఇప్పుడు ఏకంగా లోకల్లో మీరు ఏం బ్రాండ్ పెట్టారు? ఎన్ బ్రాండే కదా మీరు పెట్టింది. ఇది ప్రజలంతా గమనిస్తున్నారు. మీ ఆటలు ఎక్కువ సాగవు. లేని మద్యం కేసు సృష్టించి లిక్కర్ కేసులో మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం అత్యంత దారుణము. ఆ అరెస్టుకే హైకోర్టు వారు మొట్టికాయలేసి తగిన రీతిలో బుద్ధి చెప్పారు వీళ్ళకి, ఈ పార్టీకి. అయినా వీళ్ళలో మార్పు రావడం లేదు. ఈ మద్యం ఒకటే కాదు, ఇసుక, మట్టి ఎక్కడ పడితే అక్కడ బాలాజీపల్లి ఏట్లో అయితే ఇసుక రోజు కొన్ని వందల టిప్పర్లు పోతున్నాయి. ఇదంతా ఎక్కడే పోతున్నది? ఉచిత ఇసుక అని పేరుకే ఉచిత ఇసుక కానీ ఈ మాదిరి చేస్తా అరాచకాలు సృష్టిస్తున్నారు. ప్రజలు రాబోయే ఎలక్షన్లో ఈ కూటమి ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్తారు. నిన్న జరిగిన మద్యం దానిపైన విచారణ జరిపి అసలైన దోషులు బడా నాయకులు ఉన్నారు. దీంట్లో బడా నాయకుల హస్తం ఉంది. వాళ్ళు ఎవరో బయటకు తీయాలి. ఏదో అనామకులు ఎక్కడో విదేశాల్లో ఉండే అతని పైన నెపం నెట్టేసి అతను కానీ దీని సూత్రధారి అన్నాడు. అతనేం కాదు, ఇక్కడ లోకల్ వాళ్ళు ఉన్నారు. దీని వెనక లోకల్ వాళ్ళ వెనకాల పెద్దల హస్తం ఉండాలి. ఈ ఎన్ బ్రాండ్ ఇప్పటికైనా ఎన్ బ్రాండ్ లేకుండా చేయాలని ఈ సందర్భంగా.